మన దేశంలో స్నానం చేయడమే ఒక పండుగగా జరుపుకుంటారని మీకు తెలుసా? ఎక్కడో కొండల్లో తపస్సు చేసుకునే నాగసాధువులతో పాటు సన్యాసులు, అఘోరాలు, దేశ నలుమూలల నుండి కోట్లాది భక్తులు పుణ్యగంగ నదిలో స్నానాలు చేయడానికి వస్తారు. అదే KumbhMela. చెట్ల వేర్ల ఔషధ గుణాలతో నేలలో ఉండే మినరల్స్ని కలుపుకొని పారుతున్న నదిలో స్నానం చేస్తే అంటువ్యాధులు తగ్గుతాయనేదే ఈ పండుగ కాన్సెప్ట్. మన దేశంలో 12 నదులకు పుష్కరాలు జరుగుతాయి. మొదట గంగా నదితో స్టార్ట్ అవుతుంది. ఒక్కో సంవత్సరం ఒక్కో నదిలో 12 ఏళ్లకు ఒకసారి 12 నదులతో ఈ ఫెస్టివల్ జరుగుతుంది. అలా గంగా నదిలో 12 ఏళ్లకు ఒకసారి వచ్చే కుంభమేళని పూర్ణ KumbhMela అని, 12 పూర్ణ కుంభమేళలు పూర్తయి 144 ఏళ్లకి వచ్చే కుంభమేళని మహాకుంభ అని అంటారు. ఈ 2025లో జరిగే KumbhMela ఒక mahakumbhmela. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమమైన prayagraj వద్ద జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు KumbhMela జరుగుతుంది. 2013లో 12 కోట్ల మంది KumbhMela లో పార్టిసిపేట్ చేస్తే ఈసారి మొదటి రోజే 4 కోట్ల మంది పాల్గొన్నారు. KumbhMela పూర్తయ్యే నాటికి ఎంతమంది పాల్గొంటారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకోవడం కోసం మన వైరల్ బాబాయ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.